పులిచెర్లకుంట తండా నుంచి మహిళలు మాకు ఫోన్లు చేశారు, తర్వాత టెక్స్ట్ మెసేజ్లు పంపారు. మేము మహిళా సంఘాల వాళ్ళం, అవన్నీ కూడా చదివి మాట్లాడి ఇక్కడ మహిళలు పంపిన సారాంశం మీరు కూడా చూశారు. దాని సారాంశం ఏంటంటే గత 9 నెలలుగా ఫార్మా కంపెనీలకి మా భూములు ఇవ్వమని మేము అంటున్నాం. దానిలో భాగంగా మా భూములు ఇవ్వాలని జరుగుతున్న దాంట్లో మేము గట్టిగా ఇవ్వమని చెప్పిన మేరకి ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. గట్టిగా మేము చెప్పాం. మా మీద జులుం ప్రయోగించారు, మా అన్నలని మా భర్తలని అరెస్టులు చేశారు, మమ్మల్ని తలుపులు పగలగొట్టి బలవంతంగా ప్రవేశించి మమ్మల్ని చాలా నిర్బంధించారు. అనరాని మాటలు, భూత మాటలు మాట్లాడారు. మహిళలుగా మేము చెప్పుకోలేని విధంగా మమ్మల్ని ప్రవర్తించారు. ఒక పక్కన మా భర్తలు మా అన్నదమ్ముల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, మరో పక్కన ఎప్పుడు వచ్చి పోలీసులు తలుపులు బద్దలు కొడతారో, తలుపులు బలవంతంగా నెట్టుకుని వస్తారో అని మాకు అర్థం కాని స్థితిలో మీరు మహిళా సంఘాలుగా మా బాధని తెలుసుకుని మాకు అండగా నిలబడండి అని కోరారు. అది మీ అందరికి నేను పంపిస్తా. అది శనివారం రోజు వస్తే మేము దాన్ని డిస్కస్ చేసుకున్నాం. డిస్కస్ చేసుకున్న మేరకి సరే వెళ్దామని వచ్చాం. ఈ వికారాబాద్లో మా POW ఉంది, మా గీత ఇక్కడ ఉంది, మేము మీకు అందరికీ తెలుసు. కానీ మేము మీడియాకు కూడా ఇన్ఫార్మ్ చేయలేదు, ఎందుకంటే నిజ నిర్ధారణ కమిటీ అనుకున్నాం. వీళ్ళు ఇలా ఆపుతారని అనుకోలే. గత 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో కూడా ఎవరు ఆపలే. మహామహా పోరాటాలు, పోడు భూముల పోరాటాలు, మల్లన్న సాగరు, కాళేశ్వరం జరిగిన ఇట్లా ఎవరు ఆపలే. మేము వెళ్ళొస్తే మా వెనక కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాతో కూడా చర్చలు జరిపి మాతో కూడా ఇన్ఫర్మేషన్లు తీసుకుని పోరాటాల్లో మాతో కూడా కలిపి వచ్చిన చరిత్ర గత ప్రతిపక్ష ప్రభుత్వానికి కాంగ్రెస్ కు ఉంది. కానీ మేము ఎక్కడికైనా పర్మిషన్లు తీసుకోకుండానే వెళ్ళాం. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోడు భూముల ప్రాంతాల్లో అనేక నిర్బంధాలు జరిగినాయి, తిరుగుబడ్డారు జనం, అక్కడికి కూడా మేము నేరుగా వెళ్ళాం. అట్లాగే ఇక్కడ కూడా పులిచెర్ల తండా, ఆర్బీ తండా, అట్లాగే లగచర్ల, ఈ 3 గ్రామాలకే మేము బయలుదేరి వచ్చాం. వస్తే ఇక్కడనే ఆపేశారు. మేము చాలా కన్విన్స్ చేసాం, మీరు కూడా మా వెంబడి రండి, మేము మహిళలతో మాట్లాడతాం, అక్కడ మహిళలు మా కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఢిల్లీ పోయినారంట, ఇంకా బోంగా మిగిలిన వాళ్ళు ఉన్నారట, వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు. మేము ఆర్బీ తండాలో కొంతమంది ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, మీరు వస్తే మేము మీరు వస్తారని చూస్తున్నాం అంటే వస్తున్నాం వస్తున్నాం అన్నాం. మేము ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఇవేం లేదు. ఇక్కడ మళ్ళీ బ్యాక్ వచ్చి ఒక వ్యక్తిని కలిసి వెళ్దామనే లోపల ఆపారు. మేము ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు కన్విన్స్ కాకపోగా మీరు పర్మిషన్ తీసుకోలేదు రావద్దంటే ఎస్పీ గారికి ట్రై చేసి ఆయన ఎత్తలేదు. ఇక మిగతా వాళ్ళందరికీ చేస్తూనే ఉన్నాం, వాళ్ళు కూడా అధికారులకు చేసుకుంటున్నారు. ఈ లోపల ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు. ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు చేస్తారు? మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ వితౌట్ మీడియా వచ్చాం. అంటే మా ఫ్యాక్ట్ ఫైండింగ్ ప్రోగ్రాంలో మధ్యాహ్నం వరకు గ్రామాలు తిరిగి మధ్యాహ్నం తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్ళాలని, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలని, ఎందుకంటే పోలీసులు కదా అక్కడ నిర్బంధం చేసింది, వాళ్ళ మీద జులుం చేసింది, వాళ్ళ స్టాండ్, ఎందుకంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ వాళ్ళ స్టాండ్ తీసుకుని ఆ తర్వాత కలెక్టర్ గారిని కలుద్దామని మేము డే లాంగ్ ప్రోగ్రామ్ పెట్టుకుని వచ్చాం. ఇవాళ మమ్మల్ని పోనీయకుండా మరి ఎందుకు ఆపుతున్నారు? మాకు జవాబు కావాలి. అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి రాకముందు 6 వాగ్దానాలతో పాటు 7వ వాగ్దానం ప్రజాస్వామిక పాలన అన్నారు. ఇదేనా ప్రజాస్వామిక పాలన? 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మమ్మల్ని ఎక్కడ ఇష్యూ జరిగినా మేము వెళ్ళగలిగాం కానీ ఆపలేదు. ఈ విధంగా బట్టలు చింపేసి రోడ్ల మీద ఈడ్ చేశారు. అంత ఏముంది? మేము చెప్తున్నాం, మీ వర్షన్ కూడా తీసుకుంటాం, కలెక్టర్ గారి వర్షన్ కూడా తీసుకుంటాం, మేము కేవలం మహిళల వర్షన్ తీసుకుంటాం. మీరు కూడా మా వెంబడి రండి, మీ మహిళా కానిస్టేబుల్స్ రండి, మీరు రండి, మేము పీస్ఫుల్గా ఈ 3 గ్రామాల్లో మహిళలు కలిసి మేము వెనక్కి వెళ్ళిపోతాం. 1.5 అవర్లోనే ఈ పాటికి వచ్చేసేవాళ్ళం మేము వెళ్ళి అని చెప్తే వినకుండా రోడ్ల మీద ప్రివెంటివ్ అరెస్ట్ అంటారు, అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదంటారు. మీరు రండి అంటే మేము వచ్చే పరిస్థితి లేదంటే మీకు మేము రక్షణగా ఉంటాం అని చెప్పాం పోలీసులకు. మీకేం కాదు, మీకు రక్షణగా మేము ఉంటాం. ఎందుకంటే మహిళలు మమ్మల్ని పిలిచారు, పిలిచినప్పుడు వాళ్ళు ఎందుకు చేసుకుంటారు? మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్తే మేము ఒకటే మాట, వాళ్ళు వెళ్ళడానికి ఇప్పుడు పరిస్థితి లేదు, ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, వారం వారం తర్వాత తీసుకెళ్తాం, ఇదే మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు మాకు చెప్పట్లా. మరి సీఎం రేవంత్ రెడ్డి వాగ్దానం ప్రజాస్వామ్య పాలన అంటే ఇదేనా? గతంలో ఏ ప్రభుత్వాల్లో అయినా మేము పనిచేసాం, ఏ ప్రభుత్వాలకి చెంచాగిరి చేయలే, ఎవ్వరికి లొంగి లేం. బీఆర్ఎస్ పాలనకు కూడా వ్యతిరేకంగా 10 సంవత్సరాలు అనేక కేసులు ఎదుర్కొని కూడా నిలబడ్డాం. ఈ రోజు మా అందరి పోరాటాలు లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం రాలే, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ రోజు ఎందుకు అదే నిర్బంధ విధానాలను వీళ్ళు కొనసాగిస్తున్నారు? గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, అది తప్పు అని చెప్పి ప్రజలు అది తప్పని మాట్లాడి ఎన్నో ప్రజలు హక్కులు అని మాట్లాడి ఈరోజు అదే నమూనాతో తన సొంత నియోజకవర్గంలోనే ఇవాళ ఆయన గౌరవించే పెద్దలు ఇందులో ఉన్నారు. ఝాన్సీ కానీ, సజయ కానీ, ప్రొఫెసర్ పద్మజాషా కానీ, సిస్టర్ లిజీ, చైతన్య మహిళా సంఘం జ్యోతి, మేమందరం ప్రజా సంఘాల వాళ్ళం, అందులో మహిళా సంఘాల వాళ్ళం. ఒక్క పురుషుడు మా సంఘం మాతో రాలేదు. మహిళలుగా మమ్మల్ని వెళ్ళనీయకుండా ఉండటానికి ఏంటి? మేము చెప్పాం కదా ఫ్యాక్ట్ ఫైండింగ్ అని, మీ వర్షన్ కూడా తీసుకుంటామని చెప్పాం కదా. అయినా ఇంత జులుం ఎందుకు ప్రయోగిస్తారు? ఇది సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం ప్రత్యేకత. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పోరాటాల పట్ల సీఎం వైఖరి ఇదేనా తేల్చుకోవాలని మేము కూడా ఉన్నాం.